అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద పీఎం కిసాన్ డబ్బులు ఎవరికి వస్తాయి, మనకు 20 విడత కింద ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఆ వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు వేగంగా అందరికంటే ముందుగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు 19 విడతల డబ్బులను అయితే పూర్తి చేసి 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ సాయం పొందాలి అంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది.
మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి వెంటనే కూడా రైతులు అశ్రద్ధ చేయొద్దు. ఏపీలో ఉన్న రైతులైతే 20 తారీఖు లోపు ఈ పీఎం కిసాన్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించింది. మరి పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా మనకు తెలంగాణలో ఉన్న రైతులు కూడా ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా మనకు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి వారు కూడా వెంటనే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోండి. 20 తారీఖు లోపు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు యొక్క సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు తప్పకుండా వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎవరైతే రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా వాళ్ళంతా కూడా వెంటనే ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని, మరి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి కాబట్టి మీరు అశ్రద్ధ చేయొద్దు. తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొంది ఖచ్చితంగా మీరు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను తీసుకోండి. ఇప్పటివరకు 19 విడతల డబ్బులు పూర్తి అయిపోయింది. మరి 20 విడత డబ్బులు అయితే మనకు సిద్ధంగా ఉన్నాయి మీకోసం. 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. తప్పకుండా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు యొక్క పథకాల ద్వారా తప్పకుండా ఇలా చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో దేశవ్యాప్తంగా వారందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకునే వారుంటే దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు కానీ మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా అశ్రద్ధ చేయొద్దు, ఏ రైతు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఇంకా 20 తారీఖు లోపు మీరు అప్లై చేసుకోండి. 20 తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా సాయాన్ని పొందుతారని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి సూచించింది. ఇప్పటికే ఎదురు చూస్తున్న వారికి, మనకు రైతులకు ఇది మంచి అవకాశం. తప్పకుండా మీరు ఇలా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నట్లుగా ఆ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి, క్లారిటీ అయితే ఇచ్చేసాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందినట్లయితే మీకు తప్పకుండా ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా సాయం అయితే అందుతుంది. ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధిని అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉన్నాయి ఈ సాయాన్ని అందించేందుకు. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఖచ్చితంగా ఇలా చేసుకుంటేనే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తాను. ఈ సాయం అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు మరి మిగిలినటువంటివన్నీ కూడా మీరు చేసుకుంటే తప్పకుండా మీకు యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. మరి ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 19 విడత డబ్బులు రానటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే 19 విడత డబ్బులు కూడా మీకు రావడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటు 20 విడత డబ్బులు రాని 20 విడత కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా 20 విడత డబ్బులను కూడా మీరు తీసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క 20 విడత డబ్బులు అయితే వస్తుంది. అంటే 19 విడత రాని వారికి కూడా 19 విడతతో పాటు 20 విడత డబ్బులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇక అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకుని 20 తారీఖు లోపు, 20 తారీఖు లోపు పేర్లు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే 20 7 నుంచి లేదా జూన్ మొదటి వారం నుంచి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీ ప్రభుత్వం అందిస్తే, రైతు భరోసా పీఎం కిసాన్ తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పథకం ద్వారా మీకు సాయాన్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఈ డబ్బులను అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి రెడీగా ఉండండి, సాయాన్ని తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకం ద్వారా కూడా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. ఇలా ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.